సినీ పరిశ్రమలోకి కొత్తగా అడుగు పెడుతున్న యువత చాలా కష్టపడుతూ మంచి విజయాలు అందుకుంటున్నారని అగ్ర నిర్మాత సురేష్ బాబు ప్రశంసించారు. ఇది పరిశ్రమ మనుగడకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. వంశీ పూజిత్, ప్రణవ్ కౌశిక్, ప్రీతి పగడాల, శ్రీమణి ప్రధాన పాత్రలో నటించిన పతంగ్ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ సమర్పణలో డిసెంబర్ 25న విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంగా పతంగ్ చిత్రంలోని పాటను సురేష్ బాబు విడుదల చేశారు. పతంగ్ చిత్రాన్ని ప్రత్యేకంగా వీక్షించిన సురేష్ బాబు ఎంతో ఖర్చు పెట్టి ఒక స్టేడియంలో క్లైమాక్స్ను చిత్రీకరించారని, తప్పకుండా అందరికీ నచ్చుతుందన్నారు. ప్రణీత్ పత్తిపాటి దర్శకత్వం వహించిన ఈ చిత్రం పతంగుల పోటీగా, కామెడీ స్పోర్ట్స్ డ్రామాగా ప్రేక్షకులను అలరించనుంది.
Very nice to see so many youngsters and the kind of passion that they have trying to make a film. వాళ్ళు నిజంగా మచ్ బియాండ్ their limits తీశారు సినిమా. చాలా డబ్బు ఖర్చు పెట్టారు. వెరీ ఎక్స్పెన్సివ్ క్లైమాక్స్ షూట్ చేశారమ్మా. I said, అసలు ఏంటే ఫుల్ స్టేడియంలు తీసుకొని ఒక పెద్ద స్టేడియంలో ఒక పతంగ్ కాంపిటీషన్ పెట్టి దాన్ని చాలా రోజులు షూట్ చేసి, I probably wouldn't have had the guts to do all these things. These boys are <laughs> bit beyond me. I wish them all the best.
It's a beautiful film. ఈ సాంగ్ మొత్తం లేదు కదా, సగం సగమే ఉంది. థియేటర్లో ఇంకా సూపర్ ఉంటుంది సినిమా. క్లైమాక్స్ సార్ చెప్పినట్టు it's a spectacle. So please come to the theatres and watch it.